నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది, పరిపాలన ఏ విధంగా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, అసలు ఎవరు పట్టించుకోవడం లేదు. ఒక్కసారి ఆలోచిస్తే ప్రజాస్వామ్యం అసలు ఉందా మన రాష్ట్రంలో లేదా అనే ప్రశ్న తలెత్తుతుంది. ఇది ప్రజాస్వామ్యం. చట్టానికి లోబడి ఎవరు ఎక్కడైనా మీటింగులు పెట్టుకోవచ్చు, ప్రభుత్వం నుంచి పర్మిషన్లు తీసుకోవాలి. చట్టానికి లోబడి పర్మిషన్లు తీసుకోవచ్చు, ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళవచ్చు, ఎంతమంది అయినా మీటింగు నిర్వహించుకునేటువంటి అధికారము, హక్కు ప్రజాస్వామ్యంలో ఉంటుంది. రాజ్యాంగం ప్రకారంగా రాజ్యాంగానికి లోబడి ఎవరైనా ఏ విధంగా అయినా మీటింగులు పెట్టుకోవచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ విధమైనటువంటి వాతావరణం ఉన్నట్టుగా కనిపించటం లేదు. గతంలో బీహార్ గురించి చెప్పుకునేవారు అందరూ, కానీ ఆంధ్రప్రదేశ్లో అటువంటి పరిస్థితులు ఉన్నాయని అనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ysrcp పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వస్తున్నారు. నెల్లూరుకి ఎందుకు వస్తున్నారు? తమ పార్టీ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు. ఆయన్ను పరామర్శించి ఆయనకు భరోసాని, ధైర్యాన్ని కల్పించడానికి వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకి. ఆ సందర్భంగా పర్మిషన్ తీసుకున్నారు ప్రభుత్వం నుంచి. అదే సందర్భంలో అదే జిల్లాకు చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే గారు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని కూడా ఆయన ఇంటి మీద కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు దాడి చేసిన సందర్భంగా ఆయనను పరామర్శించడానికి, ధైర్యాన్ని కలిగించడానికి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వస్తున్నారు. ఈ సందర్భంగా పర్మిషన్ ఇచ్చింది ప్రభుత్వం. హెలికాప్టర్ మీద వస్తున్నారు నెల్లూరుకి. ఆ హెలిప్యాడ్ దగ్గరికి కేవలం 5 మెంబర్స్ మాత్రమే, ఐదుగురు మాత్రమే వెళ్ళాలి, అది పర్మిషన్ ఇచ్చారు. ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వస్తుంటే కేవలం ఐదుగురు మాత్రమే వెళ్ళాలి అని కండిషన్ పెడితే అది సాధ్యమవుతుందా? అది ఎవరైనా ఊహించగలరా? అసలు ఎవరు పిలవాల్సిన అవసరం లేదు కదా, మీరు రండి అని చెప్పరు కదా జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారనే విషయం మాత్రం పేపర్లోనూ టీవీల్లోనూ వస్తుంది. ఆయన పార్టీ ప్రకటించినా ప్రకటించకపోయినా అన్ని న్యూస్ ఛానల్స్, పేపర్స్ ప్రకటిస్తాయి. ఆటోమేటిక్గా పెద్ద వార్తగా ప్రకటిస్తాయి. మరి ఐదుగురే రావాలంటే అది ఎలా సాధ్యమవుతుంది? మరి ప్రభుత్వమే నిర్ణయించుకోవాలి, పోలీస్ యంత్రాంగం వారే నిర్ణయం తీసుకోవాలి. అదే సందర్భంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వచ్చినప్పుడు ఎవరూ రాకూడదని నోటీస్ అంటించారట. అంటే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఎంతమంది రావాలి, ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయన ఒక్కరే వెళ్ళాలా లేదా సంఖ్య ఏమో నిర్దేశించారా తెలియదు. ఇది ప్రజాస్వామ్యం. భారతదేశ ప్రధానమంత్రి అయినా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, ప్రతిపక్ష నాయకుడైనా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, సామాన్యమైనటువంటి ప్రజలైనా అందరికీ చట్టం ఒకటే. చట్టం దృష్టిలో అందరూ సమానులే. కానీ ప్రోటోకాల్ మాత్రమే ఉంటుంది. భద్రత దృష్ట్యా దేశ ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు ఆయన కల్పించవలసినటువంటి సెక్యూరిటీ ఏ స్థాయిలో ఉంటుందో ఆ పరిమితులు ఉంటాయి. అలాగే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కొన్ని సెక్యూరిటీ దృష్ట్యా కొన్ని పరిమితులు ఉంటాయి. ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా Z+ ఉంది, సెక్యూరిటీ ఉంది. ఆయన కూడా కొన్ని పరిమితులు ఉంటాయి. ఆ పరిమితులు ఉన్నప్పుడు ఆయన జిల్లాకు వస్తున్నప్పుడు, నెల్లూరు జిల్లాకు వస్తున్నప్పుడు తన నాయకులను, తన పార్టీకి చెందినటువంటి నాయకులను ఇబ్బందుల్లోనూ కష్టాల్లోనూ సమస్యలు ఉన్నప్పుడు పరామర్శించడం అదొక నాయకుడు, పార్టీ అధ్యక్షుడిగా ఆయన బాధ్యత. ఆయన బాధ్యత నిర్వర్తించేటప్పుడు అక్కడ జరిగేటువంటి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వానిది, పోలీసు యంత్రాంగం, పోలీస్ డిపార్ట్మెంట్ వారిది. ఆయనకి సెక్యూరిటీ ఏర్పాటు చేయాలి. అంతేగాని మీరు ఐదుగురే రావాలి, ఇంతమంది రావాలి, ఎవరు రాకూడదనే నోటీసులు అంటిస్తే సామాన్యమైనటువంటి కార్యకర్తలకు, అభిమానులకు అది ఎలా తెలుస్తుంది? ఆపగలరా ఎవరినైనా? ఎవరినైనా రావద్దని చెప్పగలరా? మీరు ఎన్నో చెక్ పోస్టులు పెట్టవచ్చు, బారికేడ్లు పెట్టవచ్చు. అయినా చూశారు కదా, చిత్తూరు వెళ్ళినా, పొగాకు రైతులు పరామర్శించడానికి వెళ్ళినా, మిర్చి రైతులు పరామర్శించడానికి వెళ్ళినా పబ్లిక్ని ఎంత కంట్రోల్ చేసినా ఆగలేదు కదా. ఇప్పుడు కూడా మీరు సెక్యూరిటీ పెట్టండి, చెక్ పోస్టులు పెట్టండి, అయినా పబ్లిక్ ఏదో విధంగా, ఆయన అభిమానులు ఏ విధంగా వస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు ఎవరు ఊహించలేరు. పోలీసు డిపార్ట్మెంట్ కూడా కంట్రోల్ చేయలేకపోతుంది, మనం కాదనలేము. ఆంక్షలు పెట్టకపోతే, పబ్లిక్ను, అభిమానులను ఫ్రీగా వదిలేస్తే ఏ ఇబ్బందులు, ఏ సమస్యలు ఉండవు. ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి ప్రజాస్వామ్యయుతంగానే ఏ ప్రతిపక్ష నాయకుడైనా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా ఎవరైనా మీటింగులు పెట్టుకోవచ్చు. మన చట్టానికి లోబడి, మన రాజ్యాంగానికి లోబడి, ఎవరికి విఘాతం కలిగించకుండా, ఎవరి హక్కులకు భంగం కలిగించకుండా పెట్టుకోవచ్చు. కానీ ఎవరిని మీటింగ్లకు రావద్దని చెప్పడం అనేది కరెక్ట్ కాదేమో. మరి ఎంతోమంది తెలివైన వారు, రాజ్యాంగ నిపుణులు ఉంటారు, వారు స్పందించాలి. ఇప్పుడు ప్రభుత్వం ఇటువంటి ఆంక్షలు పెడుతున్నప్పుడు ఇది కరెక్టా కాదా అనేది ప్రజాస్వామ్యవాదులంతా దీని మీద స్పందించాలి, కరెక్టా కాదా అనేది. అంటే మన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఏమవుతుంది, బీహార్ ఆంధ్రప్రదేశ్గా మారుతుందేమో అని ప్రజలంతా, ప్రజాస్వామ్యవాదులంతా భయపడుతున్నారు. ఇటువంటి వాతావరణం ఆంధ్రప్రదేశ్కి మంచిది కాదు. లేదా ప్రభుత్వమే ప్రకటించాలి. నోటీసులు అంటించడం కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు వస్తున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు అభిమానులు ఎవరు నెల్లూరుకు రావద్దు అని టీవీల్లోనూ పేపర్లోనూ ప్రకటన చేయండి. ఆ ప్రకటనలు చూసినటువంటి ప్రజలే అర్థం చేసుకుంటారు ఎటువంటి ప్రభుత్వం ఉంది, ఎటువంటి పాలన ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుందని ప్రజలే అర్థం చేసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఆయన కలవడానికి, చూడడానికి రావాలా వద్దనేది అప్పుడు వారు నిర్ణయించుకుంటారు ప్రభుత్వ నిర్ణయం ప్రకారంగా.
మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఏమంటారు? ఇది ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వము అని చెప్తారు. కానీ ఆయన పబ్లిక్ మీటింగ్లోనూ ఆయన అభిమానులు కార్యకర్తలను తిరగబడండి, ఇంకా ఏదో పదాలు ఉపయోగిస్తారనుకోండి, దాడి చేయమని ఆయనే ప్రోత్సహిస్తారు. కానీ ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ అలాంటి కామెంట్స్ చేయరు కదా, ఆయన విమర్శిస్తూ ఉంటారు. ప్రతిపక్ష మన ముఖ్యమంత్రి గారిని కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని ఇంకా వేరే ఎవరైనా ఆయన మీద కామెంట్ చేసినప్పుడు వారి మీద కామెంట్స్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారే కానీ తన కార్యకర్తలను దాడి చేయమని, ఎదురుదాడి చేయమని ఎక్కడ ఆయన ప్రేరేపించరు. అటువంటి స్పీచ్ కూడా ఎక్కడ చెప్పినటువంటి సందర్భాలు ఎక్కడ మనకి గుర్తులేవు. ఏ నాయకుడైనటువంటి స్పీచ్ ఇవ్వకూడదు. ఇది ప్రజాస్వామ్య దేశము, ప్రభుత్వం కూడా స్పందించాలి. ప్రతిపక్ష నాయకుడు ఎక్కడికైనా ప్రజల సమస్యలు ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు సామాన్య ప్రజల దగ్గర నుంచి తన పార్టీ నాయకులు కార్యకర్తలను పరామర్శించడానికి వెళుతున్నప్పుడు ప్రభుత్వము పర్మిషన్లు ఇచ్చి ఆయన స్వేచ్ఛగా వెళ్ళేటట్టు ఎంతమంది అయినా జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి పర్మిషన్ ఇవ్వాలి. తగిన సెక్యూరిటీ ఏర్పాట్లు మాత్రం చేయవలసిన బాధ్యత ప్రభుత్వానిది. తన బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తే, ఎటువంటి ఆంక్షలు పెట్టకపోతే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఆ స్థాయిలో రాకపోవచ్చేమో. అంటే ఒక విధంగా ప్రేరేపిస్తున్నది ప్రభుత్వమే. ఆంక్షలు ఎన్ని ఆంక్షలు పెడతారో దానికి మించినటువంటి అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి చూడడానికి, కలవడానికి తండోపతండాలుగా రావడానికి కారణము ప్రభుత్వం విధించేటువంటి ఆంక్షలే కారణమై ఉండొచ్చు అని ప్రజలు అనుకుంటున్నారు. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.